హలో హాయ్ నమస్తే అండి, welcome back to Nenu Mee Naani. అనుకోకుండా మాకు ఊరి ప్రయాణం పడింది. అంటే మా ఊరికి వెళ్ళి మళ్ళీ వస్తున్నాము. ట్రైన్లో ఈ పిల్లలతో చూడండి ఎలా ఉంటుందో. ఉదయము పది గంటలకు train ఎక్కితే మేము హైదరాబాద్ వచ్చేసరికి రాత్రి పదకొండు అయిందన్నమాట. మేము ఎప్పుడు ఎక్కువగా నైట్ టైమే జర్నీ చేస్తామన్నమాట. కానీ ఈసారి పిల్లలకు డే టైంలో ట్రైన్లో ఎలా ఉంటుందో ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుందని, పిల్లలకు చిన్నప్పటి ఎక్స్పీరియన్స్ కావాలి అని చెప్పేసి డే టైంలో జర్నీ పెట్టుకున్నారు.
సార్ టికెట్ లేదు సార్ ఇక్కడ. రిజ్వాన్ టికెట్ తీసుకోలేదా నువ్వు? రిజ్వాన్ చూడు టికెట్ టికెట్ బాబు టికెట్ బాబు బాబు టికెట్ బాబు టికెట్ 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 कुर्काटू रखता. आवाज తెచ్చి ఆవాజ్. Ticket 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 ticket. ऊपर सोते.
కూర్చొని పడుకొని వచ్చినవన్నీ తింటూ జర్నీని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాము.
అది పోయేదాకా ఆగదు ఇంకా.
మమ్మీ పాలు పోతున్నది.
అది ఒరిజినల్ కదా, అది పోయేదాకా ఆఫ్ చేయి. నాలుగు వేల ఆరు వందలు అమౌంట్ చేతికి వచ్చేస్తుంది.
ఇప్పుడు మీరు చూస్తున్న ఫారెస్ట్ నల్లమల్ల ఫారెస్ట్. మీరు ఎప్పుడైనా హైదరాబాద్ నుంచి ఇలా నంద్యాల, గుంటూరు అలా వెళ్తే, ఆ సైడ్ వెళ్తే మీకు నల్లమల్ల ఫారెస్ట్ తగులుతుంది. కానీ చాలా బాగుంటుంది ఫారెస్ట్. మా రిదాన్, రిజ్వాన్ ఇద్దరు చాలా రోజుల తర్వాత, అంటే చాలా నెలలు అయిపోయింది వీళ్ళు train జర్నీ చేసి. అందుకని చెప్పేసి కొంచెం లేట్ అయినా సరే ట్రైన్కే వెళ్దాము అని చెప్పేసి మేమందరము ట్రైన్కి వస్తున్నాము. మా రిజ్వాను చిన్నోడు, రిజ్వాన్ అంటే చిన్నోడు అనమాట. వాళ్ళ అమ్మతో అంటున్నాడు, అమ్మ ఈ ఫారెస్ట్లో టైగర్స్, లయన్స్ అవి ఉంటాయా అని అంటే వాళ్ళమ్మ నిజంగానే ఉంటాయి అని చెప్తుంది. మీరు ఎప్పుడైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేశారా? అంటే ఇట్లా గుహలో నుంచి train వెళ్ళడం మీరు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేశారేమో ఒకసారి గుర్తుకు తెచ్చుకోండి.
ఒక గంట సేపు జర్నీ చేసేసరికి ఇంకా అందరము కొంచెం సేపు బాగా బయటికి చూసి బాగా నేచర్ను ఎంజాయ్ చేసాము. ఆ తర్వాత ఎవరి సెల్ ఫోన్లలో వాళ్ళు మునిగిపోయామన్నమాట.
బస్సే.
హాయ్ గాయ్స్, మనం train చేస్తున్నాం.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
దాచల.
రాచర్ల నుంచి ఎక్కడికి వస్తున్నారు? రాచర్ల నుంచి ఎక్కడికి వస్తున్నారు రిజ్వాన్? గిద్దలూరు. హైదరాబాద్కి వెళ్తున్నారా, గిద్దలూరుకి వెళ్తున్నారా, రాచర్ల వెళ్తున్నారా?
గిద్దలూరు.
అక్కడ స్టేషన్లో వెజ్ బిర్యానీ అమ్ముతుంటే మా వాడు వేస్ట్ బిర్యానీ కావాలి, అది వేస్ట్ బిర్యానీ అనుకొని వేస్ట్ బిర్యానీ కావాలి నాకు అని అడుగుతున్నాడు. ఇంకా చూసిందంతా కావాలి అని మొత్తం తీసుకున్నాడు, కానీ ఒక్కటి తినలేదు. చూడండి, ఇంటికి మళ్ళీ అన్నీ ఇంటికి రిటర్న్ తెచ్చుకున్నామన్నమాట అవన్నీ. రేష్మాకు రాత్రంతా ఎందుకో నిద్ర పట్టలేదు అని చెప్పేసి ఇప్పుడు train లో నిద్రపోతుంది. అక్కడ కొన్న స్నాక్స్ మాత్రం రిదాన్ తింటూ కూర్చున్నాడు.
సార్ సమోసా సార్ ఫ్రెష్ ఉన్నాయి సార్. ఒక ప్లేట్ సార్ యాభై. సమోసే.
train అంటూ ఎక్కిన తర్వాత బేల్పూరి టేస్ట్ చేయని వాళ్ళు ఎవ్వరూ ఉండరేమో. బేల్పూరి అంటే ముంత మసాలా అంటారు, బొరుగులు మిక్చర్ అని కూడా అంటారు. రేష్మ ఇంకా ఎంతసేపు పడుతుందో సెల్ చూసుకొని చెప్తుందనమాట. పిల్లలకు మాత్రం విపరీతమైన చలిగా ఉంది. అందులోనూ బెడ్షీట్లు తీసుకెళ్ళినాము, కానీ ఇంకా పది నిమిషాల్లో దిగిపోతాంలే, ఇంకా బెడ్షీట్లు తీయడం ఎందుకు అని ఏది తీయలేదనమాట. ఎట్టకేలకు మేము కాచిగూడ వచ్చేసరికి రాత్రి పది అయిపోయింది. అక్కడి నుంచి ఇంటికి వచ్చేసరికి ఒక గంట టైం పట్టింది. అంటే పదకొండుకు మేము ఇల్లు చేరినాము.